Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము, నేను నిన్ను మరువజాలను. యెషయా గ్రంథము నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఒకటో వచనం. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాగ్దానము దేవుడు యాకోబుతో చెప్పుచున్నాడు. ప్రియులారా, యాకోబు ఒకప్పుడు మోసగాడుగా ఉన్నాడు. అన్నను మోసం చేసి జ్యేష్ఠత్వము తీసుకున్నాడు. మేనమామను మోసం చేసి ఆస్తి సంపాదించుకున్నాడు. యాకోబుకు ఎంత ఆస్తి ఉన్నా సమాధానం లేదు. ప్రాణభయంతో జీవిస్తున్నాడు. ఇది నిజమైన ఆశీర్వాదం కాదని తెలుసుకున్నాడు. యాకోబు ఒక రాత్రి అంతా ప్రార్థనలో పోరాడి తన జీవితమును మార్చుకుని ఇశ్రాయేలుగా మార్చబడ్డాడు. దేవుని కుమారునిగా జీవించడం ప్రారంభించిన ఇశ్రాయేలుతో దేవుడు ఈ శ్రేష్టమైన వాగ్దానము చెప్పుచున్నాడు, నేను నిన్ను మరువజాలను. అవును ప్రియులారా, దేవుడు యాకోబును మాత్రమే కాదు, మనను కూడా మరువడు. స్త్రీ తన గర్భమున పుట్టిన బిడ్డను కరుణింపక మరుచునా? వారైనను మరచుదురేమో కానీ నేను నిన్ను మరువను. చూడుము, నా అరచేతిలో నిన్ను చెక్కియున్నాను అని ప్రభు చెప్పుచున్నాడు. నిజమే ప్రియులారా, ఈ లోకంలో మనను ఎవరు మరిచినా దేవుడు మాత్రం మనను మరువడు. కాబట్టి ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, మరువని విడువని ఎడబాయని దేవుని ప్రేమలో విశ్వాసముంచి జీవిస్తూ దైవ దీవెనలు పొందుకుందాము. ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమీన్, ఆమీన్.